శ్రీ VNR News కి స్వాగతం. పిల్లల్లో స్థూలకాయం నివారణకు చక్కెర నూనె వాడకం తగ్గించాలని పులిచెర్ల ఐసీడీఎస్ ప్రాజెక్టు సిడిపిఓ వాణిశ్రీదేవి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు అంగన్వాడీ కేంద్రం మూడు బాలిరెడ్డి గారి పల్లెలో శుక్రవారం ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలు, శిశువులు, బాలింతలు, గర్భవతులు తీసుకోవాల్సిన పోషకాహారం, వ్యాధుల నివారణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చికిత్సలు, మందులు వాడకం తదితర వాటిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ విజయలక్ష్మి, అంగన్వాడీ కార్యకర్తలు శ్యామల, సింధుశ్రీ, రేఖ, రాధిక, మున్ని తల్లులు పాల్గొన్నారు.
తినలేరు పెద్దవాళ్ళు, మనమే మొహం వచ్చేస్తుంది ఒకే ఐటమ్ అంటే. సో పిల్లలకి మీరు ఈవినింగ్ స్నాక్స్ అంటూ కొంచెం ఓపిక చేసుకొని ఒక రెండు చేసి ఇవ్వండి వాటితోటి. మళ్ళీ ఇవి ఉంటాయి కదా బుడ్డ శనగలు, బఠానాలు, అవి కూడా ఉడకబెట్టి కొన్ని ఇచ్చేయండి. అందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, బిడ్డ ఎద- ఎం, ఎదగటానికి అది మంచిదన్నమాట. సో బిడ్డకు రెండు సంవత్సరాలు వచ్చే వరకు ఇట్లా కేర్ తీసుకుంటే, ఈ శ్రద్ధ గాన తీసుకుంటే బిడ్డ బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. మళ్ళీ ఫ్యూచర్లో కూడా వాడికి పిల్లలకి ఎటువంటి ఆరో అనారోగ్య సమస్యలు రావు. ఇప్పుడు కొంతమంది బయట వర్షం పడతా ఉంది, మబ్బేసుకుంది అని అంటే అయ్యో పిల్లల్ని బయట పంపం, ఎందుకు ఆ చల్లగాలికి జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది అని. అది ఎందుకు వస్తుంది అని అంటే బాడీలో విటమిన్ సి లేకపోవడం వల్ల వస్తుంది. బిడ్డ పుట్టిన వెంటనే ఒక గంట లోపని అంటారు, కానీ మేము అది కూడా చెప్పము. పుట్టిన వెంటనే తల్లికి వీలైతే వెంటనే ముర్రు పాలు తాగించాలి. ఈ పసుపు పచ్చగా ఉంటాయి, కొంతమంది అవి పిండి పోసేస్తూ ఉంటారు. ఆ ముర్రు పాలు బిడ్డకు శ్రీరామ రక్ష, అదే వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుంది. సో పిల్లలు కూడా విటమిన్ సి ఎందులో ఉంటుందని అంటే జామకాయలు ఇవ్వచ్చు, ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా అవి ఇవ్వండి పిల్లలకి. అవి ఇచ్చారని అంటే ఇప్పుడు చల్లగాలి మబ్బు వచ్చింది, మా మబ్బు వేసింది, వర్షం అని అంటే మా పిల్లలకి జ- జలుబు చేస్తుంది, జ్వరం చేస్తుంది, బయట పంపమని అంటారు. అది ఏమి కానీ చేయొద్దు. మజ్జిగ అలవాటు చేయండి పిల్లలకు. ఒకేసారి ఎక్కువ ఇవ్వద్దండి, చిన్న గ్లాస్ ఇస్తే చాలు. మీరు గాన ఆ శ్రద్ధ తీసుకుంటే తల్లులు గాన బిడ్డ ఏ ఆరోగ్య అనారోగ్య సమస్యలు లేకుండా బాగా పెరిగి పెద్ద అవుతారు. Okay, thank you.